హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి కానాగర్తల చారు అయితే పెడుతున్నాండి. ఊరికైతే వచ్చేవి ఇప్పుడైనా తీసుకున్నాను 100 రూపాయలువి. ఇవన్నీ 100 రూపాయలు అండి. ఎందుకంటే బీచ్ దగ్గరే ఉంది, అందుకోసమని తక్కువ రేట్లోనే ఇస్తారు. అయితే ఇప్పుడు ఇది సారు పెడతాను. మా అత్తమ్మకి చాలా ఇష్టము, నాకు కూడా ఇష్టం అంట. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వారు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ మీ. ఇది బ్యాక్ సైడ్ అండి మా ఇంటికాడ, అంటే ఇంట్లోనే చేస్తాను, బయట చేస్తారు కానీ నేను వచ్చాను అనమాట. ఇంట్లోనే చేసుకుంటాను. నాకు చేపలు చేయడం వచ్చు, నేను ఇలాగ చేసుకుంటానంట నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి కట్ చేసుకోవాలి. సైడ్కి రెప్పలు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకొని పులుసు అంతా గీసుకొని, ఇలాగ పులుసు గీసుకొని అన్ని చేపలకి ఇలా గీసుకోవాలి. కొంచెం చేయి నొప్పిగా ఉంది, ఎందుకోసమే మెల్లిగా చేస్తాను, లేకపోతే ఫాస్ట్గా చేస్తాను. చేయితో కొయ్యలేకపోతున్నాను అనమాట. అన్ని తీసుకుని ముక్కలు కోసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇక్కడ ఒకటైతే మంచిగా కడుక్కొని ఉప్పు కారము అన్నీ పెట్టుకొని సైడ్కి అయితే పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్ని మసాలా అంతా వేసుకోవాలి. ఉప్పు కారం మసాలా అన్నీ వేసుకొని కలుపుకొని పక్క పెట్టుకొని ఇప్పుడైతే తాలింపు అయితే సైడ్కి పెట్టుకోవాలి. మాకు కర్రల పొయ్యి ఇంకుంది, కాకపోతే ఈరోజు టైం అయిపోయింది, కర్రల పొయ్యి మీద వండలేదు, గ్యాస్ మీదే వండేస్తున్నాను. ఇది ఒకటండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కొంచెము పేస్ట్ వేసినాను, అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇక్కడే టమాటా పళ్ళు కట్ చేసుకొని ఉంచాను. దాంట్లో ఇప్పుడు టమాటా పళ్ళు వేసుకోవాలి తాలింపులోన. ఆ టమాటా మగ్గిన తర్వాత ఈ చేపలు అయితే వేసుకోవాలన్నమాట. ఇలాగనే వండితే మా అత్తమ్మకి చాలా ఇష్టము, తింటుంది. నేనే వండాలి చేపల చారు, తనకి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడే వచ్చిన తర్వాత చేపలైనా చికెన్ అయినా నాకే వండమంటుంది. ఇప్పుడే చింతపండు తీసి అక్కడ పెట్టాను. ఇదండి కర్రల పొయ్యి, టైం అయిపోయిందని కర్రల పొయ్యి మీద వండలేదు, లేకపోతే మేము కర్రల పొయ్యి మీద వండుతాము, గ్యాస్ మీద ఎక్కువ వండము. ఇదండి టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే చేపలు దాంట్లో వేసుకొని ఇప్పుడు సారు అయితే దాంట్లో వేసుకోవాలి. చింతపండు పిండుకున్నాను కదా, ఆ రసము దీంట్లో వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ అన్ని కారం అంతా కలుపుకున్నాను కదా, అవి సరిపోతాయి. కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకోవచ్చు. ఇవి గుడ్లు అయితే పిల్లల కోసం అయితే ఉడకబెడుతున్నాను. సారు వేరే అంటే మన తిన్న పిల్లలు తినరు కదా చేపలు, పెద్దవాళ్ళకి సారు అనమాట. కరివేపాకు ఇలాగ వేసుకుంటాను, తాలింపులో కొంచెం వేస్తాను, ఇలా కూడా కొంచెం వేస్తాను. చేపల చారు మరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.